మీలో ఎంతమంది మౌత్ వాష్ వాడుతున్నారు? ఇది తెలుసుకోకపోతే చాలా నష్టపోతారండి. ఈ మౌత్ వాష్ ప్రతి ఇంట్లో ఉండేదే, కానీ అది సరైన పద్ధతిలో వాడుతున్నారా లేదా అన్నది ముఖ్యం. మీ ఇంట్లో మౌత్ వాష్ ఉందా? మీరు ప్రతిరోజు దాన్ని వాడుతున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడకపోతే మీ నోటికే నష్టం జరుగుతుందండి. నేను Doctor Madhuri from Mouth Care Solutions dental clinic నుంచి. ఇప్పుడు మనం మౌత్ వాష్ అంటే ఏంటో తెలుసుకుందాం. ఈ మౌత్ వాష్ అంటే ఏంటంటే మన నోట్లో ఉన్న బ్యాక్టీరియాని, దుర్వాసనని పోగొట్టే ఒక లిక్విడ్ మాత్రమే. ఇది మన టూత్ బ్రష్ని బదిలీ చేయదు, కానీ ఒక ఆల్టర్నేటివ్ మాత్రమే. కానీ అందరూ ఒకే విధంగా వాడుతున్నారు, అదే పెద్ద తప్పండి. ఇప్పుడు మనం మౌత్ వాష్ గురించి అవగాహన లేకుండా వాడితే ఏం నష్టం జరుగుతుందో తెలుసుకుందాం. ఉదయం బ్రష్ చేసిన వెంటనే మౌత్ వాష్ వాడకూడదు. అలా వాడినట్లయితే అందులో ఉన్న ఫ్లోరైడ్ కంటెంట్ పనిచేయడం మెల్లిగా తగ్గిపోతుంది. తిన్న వెంటనే కూడా బ్రష్ చేయకూడదండి, అదొక అర్థం లేని అలవాటు. నోట్లో మనకి హాని చేసే బ్యాక్టీరియా కాకుండా మనకి పనికొచ్చే బ్యాక్టీరియా కూడా ఉంటుందండి. ఈ మౌత్ వాష్ ఎక్కువగా వాడటం వల్ల మనకి పనికొచ్చే బ్యాక్టీరియా చనిపోతుంది. ఇప్పుడు మౌత్ వాష్ సరైన పద్ధతిలో ఎలా వాడాలో నేను మీకు చెప్తాను. బ్రష్ చేసిన అరగంట తర్వాత మాత్రమే మౌత్ వాష్ వాడాలి. తిన్న తర్వాత వెంటనే వాడకూడదండి. ఒక అరగంట అట్లీస్ట్ వెయిట్ చేయాలి. కొంతమంది మౌత్ వాష్ నోట్లో వేసుకుని అలా పొక్లించి ఊసేస్తూ ఉంటారు, కానీ అలా వాడకూడదు. కనీసం ముప్పై సెకండ్ల పాటు నోట్లో గార్గిల్ చేసి అప్పుడు క్లీన్ చేసుకోవాలి. చిన్నపిల్లలకు కూడా non alcoholic fruit flavoured mouth వాష్లే వాడాలి. మనలో చాలా మందికి మౌత్ వాష్ అంటే ఏంటో తెలియదు, వాళ్ళ దగ్గర అది ఉండదు కూడా. అలాంటి వాళ్ళ కోసం ఈ చిన్న టిప్. మీరు గోరువెచ్చని నీళ్ళల్లో ఉప్పు కలిపి పొక్లించుకున్నా చాలు, మన నోరు శుభ్రంగా క్లీన్ అవుతుంది. చాలా మంది డెంటిస్టులు ఇది సజెస్ట్ చేస్తారు కూడా. మన మౌత్ వాష్ అనేది ఎవరు ఎక్కువగా వాడాలంటే నోటి దుర్వాసన ఉన్నవాళ్ళు, గమ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా, లేదా ఏదన్నా డెంటల్ సర్జరీస్ జరిగిన తర్వాత ఈ మౌత్ వాష్తో మౌత్ రిన్స్ చేసుకోవడం చాలా మంచిది. చిన్నపిల్లల్లో ఆరేళ్లలోపు మౌత్ వాష్ అసలు వాడకూడదండి. డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మేరకే మౌత్ వాష్ని యూస్ చేయాలి. ఇంకా డ్రై మౌత్ ఉన్న వాళ్ళు, అంటే నోరు ఎక్కువగా ఎండిపోతూ ఉంటుంది, వాళ్ళు కూడా ఈ మౌత్ వాష్ ఎక్కువగా యూస్ చేయకూడదు. పేషెంట్కి వాళ్ళకి తగ్గట్టుగా మౌత్ వాష్ని ఎంచుకోవాలి. మీరు ఇలాంటి నోటి దుర్వాసన, గమ్ ప్రాబ్లమ్స్, ఏమన్నా డెంటల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నట్లయితే మన మౌత్ కేర్ సొల్యూషన్స్ మీకు చక్కని పరిష్కారాన్ని అందిస్తుంది.
ప్రతి వ్యక్తికి వాళ్ళకి తగ్గట్టు మౌత్ వాష్ని ఎంచుకోవడం, దాన్ని ఎలా వాడాలి, మందులు, బ్రషింగ్ టెక్నిక్ మరియు అన్ని డెంటల్ ట్రీట్మెంట్స్ని వ్యక్తిగతంగా అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలదు మన Mouth Care Solutions dental clinic. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు ఇలాంటి ప్రాబ్లమ్స్తో ఎవరన్నా బాధపడుతున్నట్లయితే వాళ్ళకి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మీ ఒక్క షేర్ మరొకరి నోటిని కాపాడుతుంది. Thank you.